వేమన పద్యములు. చినుగు బట్టగాదు చీనాంబరముగాని మురికి యొడలుగాదు ముక్తిగాని పరమయోగి మహిమ పరికింపనరుడురా విశ్వదాభిరామ వినురవేమా. చిప్పలోన బడ్డ చినుకు ముత్యంబయ్యే నీటబడ్డ చినుకు నీళ్ళగలిసే ప్రాప్తమున్న చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమా. చెట్టు చేమగొట్టి చుట్టుగోడలు బెట్టి ఇట్టునట్టు పెద్ద ఇల్లు గట్టి మిట్టిపడును నరుడు మీది చేటెరుగక విశ్వదాభిరామ వినురవేమా. చెమట కారునట్లు శ్రమ పెట్టి దేహంబు గడన చేసి కూడు కుడువవలయు తల్లిదండ్రి సొమ్ము తాదింట కారాదు విశ్వదాభిరామ వినురవేమా. జీవి జీవి జంపి జీవికి వేయగా జీవి వలననేమి చిక్కియుండే జీవహింసకులకును చిక్కునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమా.